హే గాయ్స్, ఏంటని చూస్తున్నారా? ఇవి రెండు మొక్కలు అనమాట, మంచియే. నాకు ఎప్పటి రో ఎప్పటి నుంచో ఉండేది. వెనక్కి ఎక్కడైనా కొంచెం ఈ మన జంతువులకి కోతులకి అలా ఉపయోగపడే ఏమైనా నాటేద్దామని. ఎందుకంటే సమ్మర్లో కోతులు ఇవన్నీ విలేజ్లోకి ఎందుకు వస్తున్నాయంటే వాటికి ఆహారం దొరక్క. అండ్ అట్లనే ఇంతకుముందు పూర్వం ఏంటంటే పొలాలకి లేదా ఈ పశువులు కాసుకునే వాళ్ళంతా వెళ్ళేటప్పుడు చెట్లు నీళ్ళ కుంటాల దగ్గర చెరువుల దగ్గర పెద్ద పెద్ద చెట్లు ఉండేదన్నమాట వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి. సో ఈ రెండు చెట్ల వల్ల ఏదో ఒరిగిద్దని నేను చెప్పట్లేదు, నా వంతుగా నాకు ఎప్పటి నుంచో ఉండిందనమాట. నేను ఇంకా ఎక్కువ చెట్లు నాటుదాం అనుకున్నాను. సో కొంచెం బడ్జెట్ ఇష్యూ వల్ల ఏంటంటే నేను ఈ రెండు చెట్లే నాటుతున్నాను. ఇది నేను లొకేషన్ అయితే చెప్పను కానీ మీకు మొత్తం అయితే చూపిస్తాను అనమాట, ఎక్కడ నాటుతున్నాను ఏంటి అనేది. కలుద్దాం మళ్ళీ, నేను మీకు టోటల్ వీడియోస్ పెడతానమాట. గైస్, ఈ సొసైటీ సొసైటీ కన్నా కూడా ఈ ప్రకృతి నేచర్ నాకు చాలా ఇచ్చింది. సో దానికి అనుగుణంగా నేను కనీసం ఒక రెండు మొక్కలు నాటితే ఎంతో కొంత ఉపయోగపడిద్దని అయితే నేను ఈ పని చేస్తాను అనమాట. అంతేగాని నేను ఎక్కువగా వాళ్ళను నేను ఏదో చేస్తున్నాను చెప్పుకోవాలని అయితే కాదు, అంత గొప్ప పనులు మనం ఏం చేయట్లేదు. సరేనా?
ఇక్కడ నాటితే ఏర్లు కూడా తీసుకుంటాయి, సప్లై చేసుకుంటాయి వాటర్. ఇలాంటి ప్లేస్లో నాటితే ఏ ఏర్లు వాటర్ సప్లై చేసుకుంటాయి బాగా.
అటువైపు గడ్డ మీద నాటుదాం అనుకుంటున్నాను, దగ్గరగా కొంచెం నీళ్ళ దగ్గర.
ఓకే పా,
అదేంటంటే ఎక్కువ కాలం ఉంటుంది. చేస్తున్నావా?
చేస్తున్నా.
మధ్యలో పాస్ చేస్తుండే, మొత్తం తీయాలన్నా కూడా వీడియో లెంత్ అయితే దిగబడుతున్నావారా
ఇక పడదులే.
మరి. నడవడమే ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. చాలా రిస్క్ తీసుకొని వెళ్ళి మరి నేను నాటుతున్నాను. దేవుడి దయ వల్ల ఈ బతకాలి ఎక్కువ కాలం. గైస్ చూసారు కదా, ఇది చెరువు అనమాట. అంటే ఇది కొంచెం ఊరికి దూరంగా ఉంటుంది. మనం రెగ్యులర్గా వచ్చి కాన్స్టెంట్గా దీనికి వాటర్ పోయాలన్నా పోయలేము. సో ఇక్కడ నాటేస్తున్నాను అనమాట. ఎవరన్నా ఒకవేళ వాటర్ వేయాలనుకున్నా దాంట్లోంచి తీసి వాటర్ వేయచ్చు. ఇక్కడ నాటేద్దాం గుంట తీసుకుని. ఫస్ట్ అయితే దీన్ని నాటేస్తాను.
బతకాలని కోరుకోండి అందరూ. చూసారు కదా, ఇదన్నమాట చెట్టు. ఇదేంటంటే యాక్చువల్గా ఇది అంటుకట్టిందే. సో అంటుకట్టిన చెట్టుకి ఎప్పుడైనా సరే ఇక్కడ దాకా మునిగిపోవాలి. సో ఇక్కడైతే నాటేస్తున్నాను, ప్రస్తుతానికి నాటుతున్నాను. తర్వాత వచ్చి నేను దీనికి పాది చేస్తాను అనమాట.
కొంచెం కవర్ సైడ్ తీసి, కవర్ సైడ్ తీసి
ఇప్పటికే ఇదైతే లోపల లోపల చాలా ఏర్లు వచ్చేసింది. బతికిద్దో ఏమో, నేనైతే ప్రకృతి కోసం చేస్తున్నా ఈ చిన్న పని, బతికిస్తాడే అనుకుంటున్నా భగవంతుడు. ఇదన్నమాట చెట్టు. ఇది మంచిగా బ్రతికి ప్రకృతికి ఉపయోగపడాలని అందరూ కోరుకోండి. సో ఇదన్నమాట అంటుకట్టిన చెట్టుకి ఏంటంటే ఇక్కడ దాకా మూసేయాలి. ఇప్పుడు కూడా నాటడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి. సో చాలా బాగుందన్నమాట క్లైమేట్. భూమి కూడా చాలా మట్టితో ఉంది, తేమగా ఉంది. ఓ వాచ్ కూడా
పాస్.
పర్లేదు తీయం కదా, వాచ్ అంతా బురద అయిపోయింది. పట్టుకురా ఇది చూడు, బురద సైడ్కి పాస్ అయిపోయి వీడియో. ఇగో చెట్టు అయితే ఇక్కడ నాటేశాను అనమాట చెరువు దగ్గరలో. కాకపోతే దీనికి ఉన్న కర్ర ఫస్ట్ the supporting చాలా చిన్నగా ఉంది. సో ఒక పెద్ద కర్ర అయితే నేను దీనికి యాడ్ చేస్తున్నాను. మనకు కట్టేదానికి కూడా ఏం లేవు.
లేదంటే ఆ బ్లాక్ కవర్ని కొద్దిగా చించి దాన్ని కట్టి.
రైట్, దీన్నే కడదాము. మధ్య మధ్యలో ఒకసారి వచ్చి నేను చూస్తాను, ఇబ్బంది లేదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇది మంచి పనో కాదో. దీనికి ఏంటంటే పశువులు అవి తినకుండా కొంచెం ఏదో ఒకటి చేయాలి. రైట్, ఇదనమాట. ఇప్పుడైతే దీనికి తేమ ఉందని చెప్పి నేను దానికి వాటర్ ఏం పోయలేదు. ఇది మంచిగా బ్రతకాలి, ఎందుకంటే దీన్ని కొనుక్కొచ్చామన్నమాట, మనకి ఫ్రీగా ఏం రాలేదు. సో ఫస్ట్ అయితే ఇట్లా నాటుతున్నాను. నెక్స్ట్ కొంచెం ఒక కొద్ది రోజుల్లో ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ అయితే స్కూల్స్కి ప్రతి స్కూల్కి ఒక ఫైవ్ టు టెన్ ఈ ప్లాంట్స్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటైతే ఇక్కడ నాటాను, ఇంకోటి దీని పక్కనే నాటేద్దాం. సో అదైతే ఇదైతే ఇక్కడ నాటేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం చెట్లు ఉన్నాయి కాబట్టి ఇది పెద్ద అయ్యే వరకు ఎవరికి కనబడదు అనమాట. ఇక్కడ తవ్వుదాం తవ్వుతున్నాను. వేదంతా పాసే. ఎందుకు ఇది రెండో చెట్టు కూడా ఇక్కడ నాటేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే వాటర్ దగ్గరే ఉంటుంది కాబట్టి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది ఎవరో ఒక్కరే సంబంధించి వీటిని ఒకవేళ కాస్తే తినాలని అలా కాదనమాట. కొన్ని జంతువులు ఉంటాయి కదా సమ్మర్లో ఇళ్లలోకి అలా వస్తుంటాయి, అందరు తరిమేస్తూ ఉంటారు, కోతులు కానీ ఏదైనా ఉడతలు కానీ. సో ఈ పెద్ద అయితే వాటికి ఉపయోగపడతాయి. అండ్ ఎవరైనా పొలాలకు వచ్చేటప్పుడు ఇట్లా ఈ నీళ్ళలో వాళ్ళ పశువులు ఆ గొర్రె మేకలు అనేది వాటర్ తాగుతున్నప్పుడు ఈ చెట్ల కింద ఉంటారు అనే ఉద్దేశంతో అనమాట. ఒక చాలా చెట్లు నాటుదాం అనుకున్నా కానీ చెప్పాను కదా ముందులే కొంచెం ప్రాబ్లమ్స్ అనమాట. ముందు ముందు కాలంలో చేద్దాం, అవి కూడా చేద్దాం. తీసేసాను దీన్ని అయితే ఇక్కడ నాటేస్తున్నాను. రెండు ఒకే చెరువు దగ్గర గుర్తుంది కదా, ఇక్కడ దాకా మునగాలి అంటుకట్టింది కాబట్టి. ఓకే, ఇది కూడా అయితే సక్సెస్ఫుల్గా నాటేసాము. దీనికైతే సపోర్ట్ పెట్టేదానికి మనకి ఇక్కడ ఏమి దొరకట్లేదు.
పాస్ స్టార్ట్.
దీనికైతే ఇక్కడ కర్ర ఏం దొరకలేదు, మళ్ళీ వచ్చి కడతాను తర్వాత నెక్స్ట్ వీక్లో కానీ.
కొంచెం పైకి కట్టు.
దీన్ని ఇక్కడ కట్టేద్దాం. ఈ చెట్టు పేరు ఎవరైనా చూసే వాళ్ళు, వీడియో చూసే వాళ్ళకి తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే కట్టేసాను, కిందకి వెళ్ళేసి చేతులు కడుక్కుంటాను.
ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నేను బండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి కదా, అందుకోసం ఇదన్నమాట. అరే రే, ఈ రాడ్ కూడా గడిగుంటే అయిపోయేదిగా, సర్లే పదా. ఓకే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇలాంటిది ఏదన్నా ఏదో ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.